జీతంలో ఓడిపోయావా కృంగిపోయావా దసిపోయావా సోలిపోయావా చదువులో ముందుకు రాలేకపోతున్నావా ఉద్యోగం దొరకకపోతుందా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా కొంతమంది ఏ వ్యాపారం చేసినా సరే వాళ్ళకి కాలు పెడితేనే అంతదాకా బంగారం కూడా మన అయిపోయే పరిస్థితుల్లోకి వచ్చినారేమో నేను ఎలాగ చేయాలా అప్పుల్లో కూరుకుపోయాను ఆత్మహత్య నాకు సరేణ్యం నా కుటుంబం సరిగా లేదు నేను సరిగా లేను నా జీవితం సరిగా లేదు నా పొలాలు నా పంటలు లేకపోతే నాకు సంబంధించిన పాడి పైరు పంట పశువులు ఇవన్నీ కూడా నా మీదకి విరోధంగా తిరిగి పడుతున్నట్లు అనిపిస్తుంది ఆహా కట్ట ఇది ఏమి జీవితం ఇలాంటి ప్రశ్నతో సోలిపోయి డస్సిపోయి బహుశా నువ్వు ఆత్మహత్య చేసుకోవాలని వచ్చినావేమో బైబిల్ సెలవిస్తుంది నీ కొరకొక వ్యక్తి మరణించినాడు నువ్వు మరణించాల్సిన పని లేదు బికాస్ ఇట్ దై యూ కెన్ లేవు ఆయన చనిపోయాడు కనుక నువ్వు బ్రతుకోవచ్చు నువ్వు బ్రతకొచ్చు నువ్వు బ్రతకొచ్చు సాతాను ఏం చెప్తాడంటే నువ్వు సావు నువ్వు సావు నువ్వు సావు అని కానీ బైబిల్ ఏం చెప్తుందంటే యూలి నువ్వు బ్రతుకో బ్రతుకు అని బైబిల్ సెలవిస్తుంది ఉదయ కాలము ఆ బైబిల్ దేవుడని యేసుని అంగీకరిస్తే నువ్వు బ్రతుకుతావు జీవితం మార్చబడుతుంది యేసు రక్తం ద్వారా కడగబడతావు పనులకు రాజ్య వారసదవుతావు సమాధానం నెమ్మది నీదవుతుంది అవుతుంది ఆ ఏసు నీ కొద్దా ఆ పాపల రక్షక నీ కొద్దా ఆయన ప్రేమించి నీ దగ్గరికి వస్తూ ఉన్నాడు యేసు ప్రభు యొక్క ప్రేమ సందేశం నీ దగ్గరికి సామాన్యమైన విధానములు వస్తుంది ఆ ఏసుని స్వీకరించే వాళ్ళు అదొక ఊరు ఇలా వారాంత పరిచయ కొరకై అక్కడికి నేను ఆహ్వానించబడ్డాను రైల్లో రాడు బహుశా శుక్రవారం మధ్యాహ్న సమయానికి అక్కడ చేరాము అక్కడి నుండి ఇంకో ఊరికి వెళ్ళాల అక్కడికి రైలు వెళ్ళదు రైలు ట్రాక్ ఉంది కానీ నేను ఎక్కిన రైలు అక్కడికి వెళ్ళను అందుకనే ఆ ఊరి నుండి నన్ను పికప్ చేసుకోవడానికి వెహికల్లో వచ్చారు ఒక ఇద్దరు వారిద్దరు నేను కలిసిన ముగ్గురం బయలుదేరా ఆ పట్టులో నుండి బయలుదేరుతుంది భోజన సమయం మధ్యాహ్నం భోజనం ఎక్కడైనా భోజనం చేస్తామని ప్రయత్నం చేసిన మీకు తెలుసు కదా కొన్నిసార్లు మనం ప్రయత్నం చేస్తేనే ఉంటాం కానీ దాటిపోతాం అలాగే ప్రయత్నం చేస్తేనే ఉన్నాం ఓరు దాటిపోయాం ఎక్కడ కుదరలేదు హోటల్ కనిపించే దగ్గర పార్కింగ్ లేదు పార్కింగ్ దగ్గర హోటల్ లేదు ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వెళ్తూ ఉంటే అక్కడ కారులో ఉన్న బ్రదర్స్ చెప్పారన్న మనం అటు ఇంటి వెతికి భోజనం చేసేలోగా మనం చేరాల్సిన ఇంటికి మందిరానికే వెళ్తాం అక్కడే భోజనం చేస్తామన్నారు అప్పటికే మూడు అయిపోతుంది బ్రదర్ కష్టము కనుక ముందే భోజనం చేస్తాం లే రెండులోకే రెండు అయిపోయింది కదా ఇప్పుడే భోజనం చేస్తామన్నాం సరే అని మన ఇండియాలో ఎక్కడైనా ఇప్పుడు టెక్నాలజీ సౌల్యం పెద్ద కదా గూగుల్ మ్యాప్లో చూసారు దగ్గర హోటల్స్ ఎక్కడ ఉన్నాయని మీకు తెలుసు మ్యాప్లు ఎలాగ పనిచేస్తాయి ఇక్కడ అది మ్యాప్ చూపించిన దగ్గర హోటల్ ఉండదు హోటల్ ఉన్న దగ్గర మ్యాప్ చూపించదు అలా ట్రై చేసినాం దాంట్లో కూడా మాకు కుదరలేదు సరే ఇండియాలో ఉన్న మనకి అడ్వాంటేజ్ ఏంటంటే దాని మీద మనుషులు మస్తుగా ఉంటారు మనకంటే ఎక్కువ మంది పోతుంటారు వాళ్ళు ఒకరిని అడిగారు అయ్యా ఇక్కడ ఏదైనా భోజన హోటల్ ఉందా అని దగ్గరే ఉంది సార్ అవుతులో న్యూ టర్న్ తీసుకోండి అన్నాడు ఎక్కడే అవతలే అన్నావు అక్కడే అన్నాడు అక్కడ ఏం కనిపించదు చెట్లు తప్ప అక్కడేం చెప్తున్నావు యూటర్ తీసుకొని చెప్తున్నావు హోటల్ కనిపిస్తుంది అంటే అక్కడ ఉంది సార్ మీరు అక్కడికి వెళ్తే అంటారు ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేసుకుందాం మళ్ళీ అక్కడికి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోవడం మాకు ఇష్టం లేదంటే సరే నేను వస్తాను సార్ అని అన్నాడు ఆయన టూ వీలర్ వేసుకుని ఆ వెహికల్కి ముందుకు వెళ్తుంటే మేము ఆయన ఫాలో అయ్యాం ఒక కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఒక చిన్న పాక కనిపించింది పాక ముందు అన్ని కార్లు హై ఫై పీపుల్ ఉన్నారు అది ఒక పాక లోపలికి వెళ్ళాం ఒకే వ్యక్తి ఆయనకి ఇద్దరు ముగ్గురు పని వాళ్ళు ఉన్నారు ఆయన ఒక హోటల్ మెయింటైన్ చేస్తున్న మెస్ మాదిరి భోజనం బాగుంది అనుకుని అక్కడ కూర్చున్నా భోజనం చేసాము అది నిజంగా రుచికరంగా ఉందో మాకు ఆకులు వేసినందుకు రుచికరంగా ఉందో తెలియదు కానీ చాలా బాగుంది తిన్న తర్వాత చేయి ఆ పాకకు బయట ఆయన ఒక సింక్ పెట్టాడు ఆ సింక్లో తిన్న చేయి కడుక్కోటానికి వచ్చాను నేను కడుక్కునేటప్పుడు నాతో పాటు ఇంక ఆయన వచ్చి మీరు పలానా అండి అని అడిగాడు అవునండి అన్న నేను మీతో ఐదు నిమిషాలు మాట్లాడొచ్చా అన్నాడు నేను అనుకున్నా ఈ పాక్లో హోటల్కి వచ్చినా కూడా నాకు ప్రైవసీ లేదు ఏంటి బాబు వదిలేటట్టు లేరు మనుషుల సరేనండి అని బయటికి మాత్రం సరే అని చెప్పిన ఆ తర్వాత చేగట్టుకోని నాకు పక్కకు వచ్చిన తర్వాత ఆయన చెప్పాడు మీ వర్తమానాన్ని నేను యూట్యూబ్లో వింటుంటాను అని ప్రముఖ అండి అన్న మరి మేము బయలుదేరొచ్చు అంటే నా విషయం చెప్తాను ఒక ఐదు నిమిషాలు అన్నాడు సరే చెప్పండి అన్న అదొక పెద్ద కథలు అండి అన్నాడు కథలు అంటే నాకు చాలా ఇష్టం చెప్పండి అన్నాడు అప్పుడు ఆయన చెప్పడం ఆరంభించినాడు ఒక క్రైస్తవేతర కుటుంబం నుండి వచ్చినాను పెళ్ళి అయింది పిల్లలు ఉన్నారు ఉద్యోగం ఉంది ధనం ఉంది పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి జీవితంలో ఓడిపోయాను పాపానికి బానిసైపోయినా తప్పించేవారు ఎవరు లేరు అనుకున్నాను అదొక అందమైన దినం ఆత్మహత్య చేసుకోవాలని సామాగ్రి సమకూర్చుకున్నాను నా తీసుకుపోతే తెలుస్తుంది అని భార్య పిల్లలకి ఎవరికి తెలియకుండా మా ఇంట్లో నుండి ఓలో ఆటో బుక్ చేసుకున్నాను ఊరికి బలపటి చనిపోదామని ఓలో ఆటోలు వచ్చింది నన్ను ఆటోలో తీసుకెళ్తున్నాడు కొద్దిగా ఊరు దాటిన తర్వాత యూట్యూబ్లో వాక్యం పెట్టాడు యేసు గురించి చెప్తున్నారు సిలవ ప్రేమను గురించి చెప్తున్నారు అది మీరే ఆ వాక్యము వింటూ వింటూ పోతే నన్ను నేను మర్చిపోయాను ఆ నిర్మానుష్య స్థలంకి వచ్చిన తర్వాత ఆటో సార్ ఇక్కడే కదా మీరు చెప్పింది మీరు తెగండి అన్నాడు నేను నా నెడైనా మార్చుకున్నానయ్యా నేను ఇక్కడ దిగను మళ్ళీ నన్ను ఇంటికి వదిలే అన్నాడు లేదు సార్ ఇది ఓలో కదా అలా మొదలైటానికి లేదు మళ్ళీ ఫ్రెష్ బుకింగ్ చేసుకోవాలా అని అన్నాడు సరే నేను ఇప్పుడు ఫ్రెష్ బుకింగ్ చేసుకునేంత నాకు ఓపిక లేదు కానీ నేను ఇదే మాటలు వినాలనుకుంటున్నాను ఈ లింక్ నాకు ఫార్వర్డ్ చేయాలని మొబైల్లో చెప్తే ఆయన ఆ లింక్ నాకు ఫార్వర్డ్ చేశాడు ఆయన వెళ్ళిపోయాడు నిర్మానుష్య ప్రదేశం చెట్లు విపరీతంగా ఉన్నాయి ఓ చెట్టు కింద కూర్చున్నాను ఆత్మ చేసుకోవడానికి తెచ్చుకున్న సామాగ్రి దగ్గర పెట్టుకున్నాను ఎలాగో చనిపోవాలనుకున్నాను కదా అయినా ఈ వాక్యం యేసుపురం యొక్క ప్రేమను గురించి తెలియజేస్తుంది కదా విందని వినడం ఆరంభించినాను నా కొరకే ఏసు మరణించినాడు నేను మరణించాల్సిన అవసరం లేదన్న వాక్యము ఆ యూట్యూబ్లో నుండి చాలా బిగ్గరగా వస్తుంది నా కొరకనే వస్తుంది నా కొరకు సెలవులో యేసు ప్రభు రక్తం కాచినాడన్న సంగతులు అన్నీ మీరు చెప్తూ చెప్తూ ఉంటే నాకు కళ్ళం పడి నీళ్ళు ఆగలేదు అలాగే మోకరించినారు ఏం ప్రార్థించేదో నాకు తెలియదు యేసు ప్రభు నేను ఘోరపాకుని ఘోరపాపని అని కేకలు అలాగే రొమ్మలు బాదుకుంటున్నాను చాలాసేపు అయిపోయిన తర్వాత నాకు ఆ దారలై కారాయి ఆ తర్వాత నేను లేచి చూస్తే నాకు తేలికైన హృదయం వచ్చింది ఇక నేను ఆత్మహత్య చేసుకోకూడదు నాకు వరకు యేసు చనిపోయి తిరిగి లేచాడు కనుక నేను తిరిగి వెళ్ళాలనుకుంటున్నాను వెంతకు విషయం ఏంటి బదల్ అని అంటే నా జీవితంలో నేను ఇద్దరికి రుణపడి ఉన్నాను మొదటిది దేవుడికి యేసుప్రభుకి రెండవది ఆ యేసును పరిచయం చేసిన మీకు నేను చెప్పాను నాకు కాదు బదాలు మీరు రుణపడి ఉండేది ఆటోలో మీకు యేసుప్రభును ప్రేమను గురించి పరిచయం చేసిన ఆటో డ్రైవర్కి యేసు ప్రభు ప్రేమను పరిచయం చేయడానికి ఇలాంటి ఆటో రేపు బోధకుడు స్పీకర్ ఇవేం అవసరం లేదు ఆటో తోలుకునే వ్యక్తి కూడా యేసు ప్రభు యొక్క ప్రేమని తెలుగు పరిచయం చేస్తాడు మోడై పెడుతున్న మానవుని లాగటానికి శిలువ సామర్థ్యం కలిగింది ఇప్పుడు నేను శిలువ ద్వారా రక్షించబడిన నా జీవితం మార్చబడింది చాలా సంతోషంగా ఉన్నాను భార్య నేర్పించదు ఇక్కడే నేను దగ్గరలో ఉద్యోగం చేస్తాను మధ్యాహ్నం భోజనానికి ఇక్కడికి వచ్చినాను మీరు మా ఆఫీస్కి వచ్చి ప్రార్థన చేస్తారా నా కళ్ళ చెమ్మగిల్లాయి నా ఎదుటే మాడం వైపు వెళుతున్న ఒక వ్యక్తిని ఏసు ప్రభుత్వ సెలువ అడ్డుకొని రక్షణార్థమైన వెనుక్కు ప్రసాదింపజేసి జీవితాన్ని మార్చక కుటుంబాన్ని కట్టగలిగిందంటే అంతకంటే సంతోషం భూమి ఇంకేముంటుంది దైవమా ఇది ఏమి ప్రేమ ఉదయ కాలం ఏసు ప్రేమ బలవంతం చేస్తూ నీ దగ్గర కూడా వచ్చింది ఆ యేసు నీకొద్దా ఆ రక్షణ కొద్దా ఆ పాపక్షమాపణ నీ కొద్దా ఆ మారు మనసు నీ కొద్దా ఆ జీవమ నీ కొద్దా ఆ యేసు ప్రభు యొక్క ప్రేమ నీ కొద్దా ఈజబాబు ఏంటి ఒకరించే ప్రార్థన చేస్తా యేసు నిన్ను ప్రేమిస్తున్నాడా అందుకే నీ కొరకే భూమి మీదకి వచ్చినాడు అన్ని విషయంలో కలిగిన ప్రణాళిక అది ఆ ప్రణాళిక ఆరంభించడానికి మొదట ఉదయము అనే భూమి సిద్ధపరచబడాలి జీవితం సిద్ధపరచబడాలి కుటుంబం సిద్ధపరచబడాలి సంఘం సిద్ధపరచబడాలి అది లేకుండా కట్టడం జరగదు కానీ ఇది ఆరంభ ఉదయకాలం యేసు ప్రభు నిన్ను ప్రేమించి ఇక్కడికి తీసుకుని వచ్చినాడు నీవంటే ఆయనకు ఎనలేని మక్కువ ఎంత ప్రేమ అంటే ప్రాణం పెట్టే అంత ప్రేమ నీ స్నేహితులు నీకు ఒక పూట భోజనం పెట్టవచ్చు ఒక పూట సినిమా చూపించవచ్చు ఒక పూట నీకు బండి ఇవ్వచ్చు ఒక బట్టలు ఇవ్వచ్చు ఒక మొబైల్ ఫోన్ ఇవ్వచ్చు ఒక చక్రం ఇవ్వచ్చు లేదా ఏదైనా నీకు సహాయం చేయొచ్చు డబ్బుని ఇయ్యచ్చు ప్రాణం పెట్టే స్నేహితులు ఒక్కడేసు ఆ నీకు కొత్త యేసు లేకుండా దాకా జీవించిన ఈ కొత్త సంవత్సరంలో క్రొత్త జీవితం జీవించినట్లుగా యేసునికి అవకాశం ఇచ్చినాడు యేసు బ్రహ్మ నేను పాపని ఉదయకాలం నా హృదయంలో రా నన్ను ఖర్చు నా కుటుంబాన్ని ఖర్చు నా చుట్టూ ఉన్న మమ్ములను ఖర్చు ఇదిగో నా చేయి పట్టుకో మడమ్మ నుండి జీవంలోనికి దాటించు శాపం నుండి ఆశీర్వాదంలోనికి తోడుకుని రా దుఃఖ దినములు సమాప్తమగనట్లు చేయి సమాధానము నాకు తెచ్చి ఇలాగ నువ్వు ప్రార్థన చేస్తే మేము నీ కొరకు ప్రార్థన చేయటానికి నీకుడి